Hi guys, cell phone off మాయ, మాటలు వినిపించవు. Hi guys, welcome back to our channel. చిన్న వీడియో అనమాట ఇది. ఇప్పుడు టైం ఒంటి గంట అవుతుంది. ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. వర్షం ఉదయం నుంచి కంటిన్యూస్గా పడుతూనే ఉంది. మార్నింగ్ పీటీ నుంచి వచ్చేసాం మేము, అప్పుడు వర్షం ఏం లేదు. కనీసం పీటీ టైంలో వర్షం పడినా మాకు మాఫీనే చేస్తారు. ఆ టైంలో వర్షం పడలేదు. రిటర్న్ వచ్చినప్పటికి వర్షం పడింది. ఇంటికి వచ్చేసాం, తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇంకేదో ఒకలా తొమ్మిది గంటలకు డ్యూటీ అయితే వెళ్ళిపోయాను, కానీ మొత్తం షూ అన్నీ తడిసిపోయినాయి. ఇంకా వెళ్ళి అక్కడ ఆరేసుకున్నాను, అట్లా అయిపోయింది. తర్వాత ఇప్పుడు వచ్చేసినప్పుడు కూడా వర్షం కంటిన్యూస్గా పడుతుంది. గొడుగు తీసుకుని వెళ్ళాను. ఇక్కడ వర్షం పడుతుంటే మా పక్కన గ్రౌండ్ ఉందని చెప్పాను కదా, పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో. మనమైతే కాలు ఇరిసేస్తాము బయటికి. మన పిల్లలు ఎవరైనా వెళ్ళి ఆడితే మన అమ్మలు ఏం చేస్తారు, కాలు ఇరిసి పోయిలెట్ ఇంట్లోకి రారా అంటారు కదా. అసలు ఇక్కడ ఏమో మరి చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఆ గ్రౌండ్లో మట్టితో వేసుకో మట్టి వేసుకోవడము అలా చేస్తాండ్రు. ఇప్పుడు అంతే, వర్షం పడిన ప్రతిసారి వచ్చేస్తారు ఆడుకోవడానికి. వర్షం పడుతున్నప్పుడు ఆడతారనమాట ఇల్లు. అదేంటో నాకు అర్థం కాదు. బాబుకైతే మా ఆయన తినిపించేశాడు. నేను డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ మూడు గంటలకు నేను వెళ్ళాలి కాబట్టి నేను డ్రెస్ చేయించుకుని కొంచెం తినేస్తాను. మా ఇద్దరం తినేసిన తర్వాత కాసేపు బాబుతో ఆడితే ఇంకా టైం అయిపోద్ది, మళ్ళీ మూడుకి వెళ్ళిపోవాలి. నేను చూపిస్తా చూడండి ఎలాగ ఆడుతుంటారు వాళ్ళు. చూసారా ఎట్లా ఆడుతుంటారు వర్షంలోన, బాల్ ఆట ఆడుతుంటారు కొంతమంది. కంటిన్యూస్గా వర్షం పడుతుంది చూడండి ఎంత వర్షం ఉందో. వాటర్ ఏకంగా స్టోర్ అయిపోయినాయి అనమాట. అట్లా ఉంది వాతావరణం ఇక్కడ. కేరళ ముసురంతా ఇక్కడికి వచ్చేసినట్టుగా ఉంది. కేరళలో మరీ దారుణంగా ఉంది సిచ్యువేషను. మీ చుట్టాలు ఎవరైనా ఉంటే వాళ్ళని సేఫ్గా ఉండమని చెప్పండి. దారుణంగా అయితే ఉంది కదా కేరళలో సిచ్యువేషను. నేను కొన్ని వీడియోస్ చూసిన అట్లానే ఉంది వర్షం. మన ఆంధ్రాలో ఎలా ఉందో నేను ఇంతవరకు మా మాయాలకు ఫోన్ చేసి అడగలేదు. ఇక్కడైతే వర్షం నిన్నటి నుంచి పడుతుంది, రాత్రి నుంచి. రాత్రి కొంచెం పడి ఆగిపోయింది, కానీ ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది ఎనిమిదిన్నర నుంచి. చూడండి వీళ్ళందరూ ఆటలు చూడండి ఒకసారి వర్షంలోన. జలుబులు కలిసి చేయవో లేకపోతే జ్వరాలు రావో నాకు అర్థం కావట్లేదు. మా ఆయన వీడియోలో కనిపించమాయి అంటే నవ్వుతాండు, రాడట సిగ్గుపడతాండు. ఇంకా సరేలే తను ఎందుకు ఇబ్బంది పెట్టమని వదిలేశాను. ఒక తమ్ముడు ఎవరో కామెంట్ చేశారు నేను పెట్టిన వీడియోకి, ఎందుకక్క వచ్చిన వాళ్ళని చెడగొడతానని. నేనైతే చెడగొట్టడానికి చెప్పడం లేదు, మీ మంచి కోసమే చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అందరికీ తెలియాలని చెప్తున్నాను. అన్ని బెటాలియన్స్ ఒకలాగా ఉండవని ఆల్రెడీ చెప్పాను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంతకు ముందు బెటాలియన్ చాలా ఫ్రీడంగా ఉండేదాన్ని నేను. అందుకే యూట్యూబ్ ఛానల్ కూడా మెయిన్ దానికోసమే స్టార్ట్ చేశాను. అక్కడ చాలా ఫ్రీ ఉండేదని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం వీడియో పెడదామన్నా కూడా టైం ఉండట్లేదు. అట్లా ఉంది సిచ్యువేషను, అంతే తప్ప అంతకు మించి ఇంకేం లేదు.
రావాలని కాదు, మన స్టేట్లో మనకి చిన్న జాబ్ దొరికినా కూడా మనకి సాటిస్ఫాక్షన్ అంటూ ఉండాలి. మనం జాబ్ చేసినామంటే దానికి ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరమైనా ఇక్కడికి వస్తాము. మంచిగా డబ్బులు ఉన్నోడైతే ఎందుకు వస్తాడు ఇటువంటి జాబులకు చెప్పండి? ఏవో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం ఎంత దూరం వచ్చి జాబ్ చేస్తాము. కాకపోతే మన స్టేట్లో మనం జాబ్ చేస్తే రూపాయి వచ్చినా పదివేలు వచ్చినా మన స్టేట్లో ఉన్నాము, హ్యాపీగా ఉంటాము. ఇక్కడ ఎంత దూరం వచ్చి ఇటువంటి అవస్థలన్నీ పడాల్సిన అవసరం లేదు. మెయిన్ హెరాస్మెంట్ ఉండకూడదు. డ్యూటీ ఎన్ని గంటలు చేసినా కష్టం ఉండదు, కానీ నైట్ డ్యూటీలు ఉన్నా ఏమున్నా సరే హెరాస్మెంట్ మెయిన్ ఉండకూడదు. మన ప్రాబ్లం చెప్తే కనీసం వాళ్ళు అర్థం చేసుకోవాలి, అలా ఉండాలి సిచ్యువేషను. అలా లేదని నేను బాధపడుతున్నాను తప్ప అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఆ డ్యూటీసు, డబ్బులు ఇవన్నీ కామను. ఒకటి తేదీ వచ్చేసరికి శాలరీ హ్యాపీ తీసుకుంటాము. తర్వాత నుంచి ఇంకా లైఫ్ మామూలు మళ్ళీ ముడిగా నెలంతా కంటిన్యూస్గా జరుగుతుంది. మళ్ళీ ఒకటో తేదీ వచ్చేసరికి మళ్ళీ కొంచెం ఇదవుతాం, హుషారవుతాం, పోనీ శాలరీ అయినా వస్తుంది కదా అన్నట్టు అంతే తప్ప లైఫ్ అలా గడిచిపోద్ది. పెద్దగా ఇప్పుడు చూడండి, డ్యూటీకి వెళ్ళి రావడం, డ్యూటీకి వెళ్ళి రావడం అంతే. సెలవులు ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళడము, పనులు ఉంటే పనులు చేసుకోవడం, లేకపోతే కొన్ని రోజులు ఎంజాయ్ చేయడము, అంతే ఉంటుంది లైఫ్. రొటీన్ అయిపోద్ది లైఫ్. మన ఫ్యామిలీ మెంబర్స్ కోసము, మనకు ఇంకా అందరి కోసం మనం సాక్రిఫైస్ అవ్వి ఎంత దూరం అయితే వస్తున్నాం. మెయిన్ నాలాంటి వాళ్ళకి మరీ ఇబ్బంది. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఒకే ఫోర్స్ నుండి చేసుకుంటే అది బాగుంటుంది, అలా బాగుంటుంది. లేకపోతే హస్బెండ్ జాబ్ చేసేసి వైఫ్ హౌస్ వైఫ్ అయితే అలా బాగుంటుంది. కానీ నాకు జాబ్ మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ రావడము, మా పిల్లడిని చూసుకుంటే మా ఆయన ఉండిపోతున్నాడు, వాడు ఇబ్బంది, నాకు వాళ్ళిద్దరికి ఇబ్బంది పడుతుంటారు నా వల్లని నా బాధ ఒకటి కొంచెం అంతే. ఇంకా అంతకుమించి ఇంకా ఎవరిని ఎవరిని చెడగొట్టాలనో లేకపోతే ఎవరి ఫోర్స్లోకి రావద్దో, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఒకరు చెప్పింది ఏముంది, మీకు అన్నీ డేర్ చేసి మీరు వస్తామనుకుంటే అది యాజ్ మీ ఇష్టం అది, ఓకేనా? అంతకు మించి ఇంకా తప్పుగా ఎవరు అనుకోకండి, ఓకేనా? మళ్ళీ ఈవినింగ్ మూడు గంటలకైతే నేను డ్యూటీకి వెళ్తాను. సో చిన్న వీడియో అనేది బయట ఆడుతుంటారు కదా, వాళ్ళు మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో క్లిప్ తీసాను అంతే. Okay, bye friends.